హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాము. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాము. ఈరోజు వీడియో ఏంటంటే దక్షిణ భారతదేశంలోని ముఖ్యమైన వైష్ణవ పుణ్యక్షేత్రాల్లో ఒకటిగా తిరుపతి తరువాత తిరుపతిగా పిలువబడే పుణ్యక్షేత్రం కోసం మనం తెలుసుకుందామండి. అదేదో కాదండి, సింహాచలం. ఈ టెంపుల్కి మనం ఎలా వెళ్ళాలి, ఎక్కడ ఉంది, ఇక్కడ స్థల పురాణం, ఈ టెంపుల్ యొక్క ప్రాముఖ్యత మొత్తం అన్నీ ఈ వీడియోలో మనం అయితే తెలుసుకుందాము. సింహాద్రి అప్పన్న దేవస్థానం ఇది మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విశాఖపట్నం జిల్లాలో విశాఖపట్నానికి లెవెన్ కిలోమీటర్స్ దూరంలో తూర్పు కనుమల్లో సముద్ర మట్టానికి రెండు వందల నలభై నాలుగు మీటర్ల ఎత్తున సింహగిరి పర్వతంపై వెలిసింది. ప్రకృతి రమణీయతల మధ్య వెలిసిన ఈ ఆలయం అత్యంత మహిమగలదనిగా చెప్పబడుతుంది. ఈ కొండపైకి వెళ్ళటానికి మనకి బస్ స్టాండ్ నుంచి అండ్ రైల్వే స్టేషన్ నుంచి కూడా కొండపైకి బస్సెస్ అనేవి అవైలబుల్ ఉంటాయండి. చాలానే బస్సెసే ఉంటాయి. మనం బస్సులో ఎక్కి బస్సులో వెళ్ళవచ్చు. సింహాద్రి అప్పన్న నిజరూప దర్శనం సంవత్సరానికి పన్నెండు గంటలు మాత్రమే భక్తులకు లభిస్తుందండి. మిగిలిన సమయంలో ఈ విగ్రహం చందనంతో కప్పబడి ఉంటుంది. నిజరూప దర్శన సమయాన్ని చందనయాత్ర లేదా చందనోత్సవం అని అంటారు. ఇది ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలోని శుద్ధ తదియ అంటే అక్షయ తృతీయ నాడు జరుగుతుంది. భారత ఇతిహాసాల ప్రకారం సింహాచలం అతి పురాతనమైన ఆలయం. ఇక్కడ వెలిసిన స్వామి స్వయంభూ అని శాస్త్రవచనం. ఇక్కడ మహావిష్ణువు దశావతారాల్లో నాలుగవదైన లక్ష్మీ నరసింహస్వామి అర్చావతారంగా వెలిసాడని ప్రతీతి. శ్రీ మహావిష్ణువుకు బద్ధవైరి హిరణ్యకశిపుని సంహరించిన తరువాత వరాహ లక్ష్మీ నరసింహస్వామి ఈ కొండపైన సేద తీరినట్లుగా శాసనాల ద్వారా తెలుస్తుంది. అంతేకాదు, ప్రహ్లాదుడు ఇక్కడ మొట్టమొదటిగా వరాహ నరసింహస్వామి విగ్రహాన్ని ఆరాధించినట్లుగా కూడా మనకి తెలుస్తుంది. సింహాచలం దేవాలయం మిగిలిన అన్ని దేవాలయాలు ఉన్నట్లు తూర్పు ముఖంగా కాకుండా పడమర వైపు ముఖమును కలిగి ఉంటుంది. కొండ మీద నుంచి గాలిగోపురం మీదుగా ఆలయానికి చేరుకోవడానికి నలభై ఒకటి మెట్లు అయితే ఉంటాయి. ఈ ఆలయంలో గర్భగుడికి ఎదురుగా సంతాన యోగాన్ని కలిగించే ఒక కప్ప స్తంభం అయితే ఉంటుంది. ఈ స్తంభం సంతాన గోపాల యంత్రంపై ప్రతిష్ఠితమై ఉంది. ఇది అత్యంత శక్తివంతమైనదని భక్తుల నమ్మకం. సింహాచలంలో గిరి ప్రదక్షిణ కూడా ఉంటుందండి. ఇది ఇయర్లీ వన్స్ మాత్రమే ఉంటుంది. ప్రతి ఇయర్ ఆషాఢ శుద్ధ చతుర్దశి నాడు గిరి ప్రదక్షిణ అనేది ఉంటుంది. పౌర్ణమి రోజు అప్పన్న స్వామిని దర్శించుకుంటారు. ఈ గిరి ప్రదక్షిణ అనేది మనకి థర్టీ టూ కిలోమీటర్స్ ఉంటుందండి. థర్టీ టూ కిలోమీటర్స్ అయితే చేస్తారు.
ఈ టెంపుల్లో మనకి నిత్యం అన్నదానము జరుగుతూ ఉంటుందండి. అండ్ తిరుపతి తర్వాత అత్యధిక ఆదాయం కలిగిన దేవాలయాల్లో సింహాద్రప్పన్న ఆలయం కూడా ఒకటండి. ఇంకా ఈ టెంపుల్ యొక్క స్థల పురాణానికి వస్తే, చంద్రవంశానికి చెందిన పురూరవుడు అనే ఒక రాజు విమానం మీద వెళ్తుండగా ఈ స్థలానికి ఉన్న అత్యంత ప్రశస్తమైన శక్తి ప్రభావం వల్ల పురూరవుడి విమానం క్రిందకు ఆకర్షించబడిందంట. ఈ పుట్టలో కప్పబడి ఉన్న వరాహ నరసింహస్వామి కనిపించాడంట. ఆ సమయంలో ఆకాశవాణి స్వామి విగ్రహాన్ని సంవత్సర కాలం పాటు చందనంతో కప్పి ఉంచి వైశాఖ శుద్ధ తదియ రోజు మాత్రమే చందనం లేకుండా నిజరూప దర్శనం కలిగేటట్లు చేయమని పురూరవుడికి చెబుతుంది. ఆకాశవాణి పలికిన పలుకుల మేరకు ఆ రాజు వరాహ నరసింహస్వామి దేవాలయాన్ని నిర్మించారు. ఆ సంప్రదాయం ఇప్పటికీ పాటిస్తున్నారు. నరసింహస్వామిలోని వేడిని చల్లార్చడానికి చందనంతో పూత పూస్తూ ఉంటారు. ఈ వీడియోలో నాకు తెలిసిన విషయాలన్నీ నేను మీతో షేర్ చేసుకున్నానండి. మీరు ఆల్రెడీ ఈ టెంపుల్కి వెళ్ళుంటే తప్పకుండా కామెంట్లో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీ లైక్ మాకు ఒక మోటివేషన్గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో వీడియోలను చేయడానికి ఇంట్రెస్ట్ వస్తుంది. Thank you for watching. Please like, share, subscribe.